ప్రజలు కొంతమంది దేవుడు పెట్టే పరీక్షలో నెగ్గి పై స్థాయికి వెళ్తారు. ఏ విషయంలోనైనా కొదువలేని వారుగా ఉంటారు. కొంతమంది ప్రజలైతే వారు విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు ఆ పరీక్షలో వారు నెగ్గరు కదా, పైగా దేవుణ్ణే ప్రశ్నిస్తారు. విశ్వాస జీవితంలో అలలు వస్తాయి, విశ్వాస జీవితంలో తుఫాను వస్తుంది, విశ్వాస జీవితంలో గాలులు వీస్తాయి, భయంకరమైన గాలి వస్తుంది, భయపడుతుంటాయి. ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు భయపడితే మనమేమి సాధించగలం? దేవుని మీద ఉన్న మొదటి విశ్వాసం ఏ విధంగా అయితే ఉంచామో అదే విశ్వాసాన్ని మనం ముందుకు కొనసాగిస్తూనే ఉండాలి. మన విశ్వాసానికి కలిగిన పరీక్షకు ఓర్పు పుట్టించిందని ఎరిగి నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొని దేవుడు నా జీవితంలో ప్రమోషన్ ఇవ్వబోతున్నాడని చెప్పి నేను ఇక ఏ విషయంలో కొదవలేని వ్యక్తిగా ఉంటానని సంతోషించి ప్రార్థనా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే నీ యొక్క పరీక్ష, నీ శోధన పూర్తవుతుందో వెంటనే యోబు వలె ఆశీర్వదింపడతావు, వెంటనే అబ్రహాం వలె ఆశీర్వదింపడతావు.